అరుణాచలేశ్వరాయ నమః. 67వ లేఖ. అర్పణ 22/8/46. చాలా కాలం నుండి వస్తూ పోతూ ఉండే భక్తులొకరు వారం రోజుల క్రితం తిరువాయిమొళి అనే ద్రావిడ ప్రబంధం పట్టుకొని భగవాన్తో వైష్ణవ సాంప్రదాయం గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. వారి మధ్య సమాశ్రయణం అంటే చక్రాంకితాలు పొందారట. ఆ సంగతి వారు చెప్పగా విని తమ పూర్వ చరిత్ర ఇట్లా సెలవిచ్చారు భగవాన్. నేను కొండ మీద ఉండగా కొందరు వైష్ణవులు వస్తూ ఉండేవారు. వైష్ణవులలో వడహలై, తెంగలై అనే రెండు సాంప్రదాయాల వారు ఉన్నారు కదా. ఏ సాంప్రదాయం వారు వస్తే ఆ సాంప్రదాయాన్ని అనుసరించి మాట్లాడేవాణ్ణి. మందేం పోయిందని. అది చూసి ఈ స్వామి మనపక్షమేనని సమాశ్రయణం పొందమంటే మాత్రం ఒప్పలేదు. చక్రాంకితాలు ఉంటే గాని వైకుంఠానికి రానియరని వారి తలపు. ఈ శరీరంతో వైకుంఠానికి పోయిన వారెవరున్నారా, ఎవరైనా ఉన్నారంటే చూపండి అనేవాణ్ణి. వారి సాంప్రదాయంలో సాయుధ్యం ఒప్పరు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడట. ఆయన చుట్టూ ఈ ముక్త పురుషులంతా కూర్చుని సేవిస్తారట. అంతా ఎట్లా సేవిస్తారో, ఎట్లా పడతారో, కాళ్ళకి కాళ్ళు చేతులకు చేతులు రాసుకుంటూ కూర్చుంటారు కాబోలు. ఏమో అది వారికే తెలియాలి. అదే కాదు, ఈ సమాశ్రయణం పొందేటప్పుడు సర్వస్వం గురువుకు అర్పణ చేస్తున్నామనే మంత్రం ఉన్నదట. ఆ మంత్రం చదివి గురువుకు దక్షిణ ఇస్తే సరి, అర్పణ అయిపోతుంది. తర్వాత ఏం చేసినా పర్వాలేదు, వైకుంఠంలో సీటు రిజర్వ్ అవుతుంది. ఇంకేం కావాలి? ఇది అందులో కొందరి తలంపు. అర్పణ అంతంత తేలిగ్గా భావించడం ఒట్టి భ్రమ. అర్పణ అంటే మనస్సణిగి ఒకే వస్తువు కావాలి, అంటే వాసనాశూన్యం కావాలన్నమాట. అట్లా కావటానికి స్వప్రయత్నం, ఈశ్వరాలంబన ఉంటే గాని కుదరదు. ఈశ్వరశక్తి తానుగా పట్టుకుని లాక్కోవాలి లోపలకు, అప్పుడు గానీ సర్వస్వం అర్పించలేము. మనస్సు అర్పించడం ఏమిటి? తానే అర్పణ అవుతుంది. ఆ పట్టు చిక్కేంతవరకే అల్లాడుతూ ప్రయత్నించవలసిందే. యత్నించగా యత్నించగా ఎప్పుడో గాని ఆ పట్టు చిక్కదు. చిక్కితే మరి తిరుగులేదు. అంతేగాని అర్పణ అర్పణ అని నోటితో చెప్తే ఏం లాభం? దక్షిణ అర్పించుకుంటే తప్ప మనస్సేమైంది? ఈ తిరువాయిమొళిలోనే కొందరు భక్తులు ఆత్మానుభూతి నంది అద్వైతపరంగా పాడిన పాటలున్నవి. అట్లా పాడిన వారిలో నమ్మాళ్వారును ఒకరు. వారు అద్వైతానుభూతి నందిన తనయుని గురించి ఒక తల్లి విష్ణుపరమైన నిందాస్తుతి చేసినట్లు పాడి ఉన్నారు. ఆ పాటల సారాంశం ఏమిటంటే, శివుడు నేను, విష్ణువు నేను, బ్రహ్మ నేను, ఇంద్రుడు నేను, సూర్యుడు నేను, పంచభూతములు నేను, అంతా నేనే అంటుంది బిడ్డ. ఈ విష్ణువే దీని నెత్తికెక్కి ఇట్లా పలికిస్తున్నాడు. కాకుంటే దానికి గోల లేదు, ఆ విష్ణువే దీనిని ఈ విధంగా చేశాడు అని భావం.
అంటూ ఆ పాటలను చదివి అర్థం చెప్పారు భగవాన్. ఆ వెనక విశిష్టాద్వైతాన్ని గురించి నిన్ని ఇట్లా చెప్పారు. కొందరి భక్తులు అద్వైతపరంగా పాడితే వ్యాఖ్యలు విశిష్టాద్వైతపరంగా త్రిప్పి త్రిప్పి అర్థాలు వ్రాశారు. అంతేగాని వేరేమీ లేదు. పెద్దలందరి అభిప్రాయము ఒకటే. అసలు విశిష్టాద్వైతం అంటే ఏమిటి? అన్నిటికీ విశిష్టమైనది శ్రేష్టమైనది ఏదో అదే విష్ణువు, అదే ఈశ్వరుడు, సదాశివుడు, బ్రహ్మ అన్నీను. ఉండే వస్తువు ఒక్కటే, దానికే నామరూపాదులు కల్పించి కొందరు వైష్ణవులు సాలోక్య సామీప్య సారూప్యాలే తప్ప సాయుధ్యం ఒప్పుకోరు. అర్పణ అర్పణ అంటారు. నేను అనేది ఒకటుంటే కదా అర్పించటం. తానెవరో తెలుసుకుంటే గాని సర్వస్వార్పణ జరగదు. అది తెలుసుకుంటే ఉండేది ఒకే వస్తువు. నేను అనే మనస్సు తానుగా అణుగుతుంది. అదే సరి అయిన అర్పణ అన్నారు భగవాన్. శివార్పణమస్తు.